తిండే ఎంతసేపు? ఒకవేళ కడుపు నిండిందనుకోండి, ఇంక అక్కడి నుంచి ఏ భోగాలు అనుభవించగలం? సక్రమం అక్రమం కూడా కూడా లేదు. ఇంకా ఏ భోగాలు అనుభవించగలం? మనకు తోచిందల్లా అనుభవించాలంతే. ఇంకా దానికోసం ఎంత సంపాదించగలం? దీని బదులు కనుక రెండు చెవులు మూసుకుని లోపలికి దృష్టి పెడితే ఖచ్చితంగా ఓంకారనాదం వినిపిస్తుందని ప్రతివాడికి నాభి కేంద్రం నుంచి వినపడుతుంది. ప్రతి వ్యక్తికి త్రిపురుష భేదం లేదు. ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని యా బ్రహ్మాది పిపీలికాంత తనుషు ప్రోత జగత్సాక్షిణి. మనీషా పంచకంలో ఉన్నమాట మధుర శ్లోకంలో. బ్రహ్మదేవుడు మొదలు కీటకం వరకు లోపల నాభి ప్రాంతంలో ఉన్న శక్తి అమ్మవారు. ఆ శక్తి ఎప్పుడు ధ్వనిస్తుంది, ఎప్పుడు జ్వలిస్తుంది. శబ్దం కాంతి రెండు దాని లక్షణాలు. జ్వలించడమే కాంతి, ధ్వనించడమే శబ్దం. సౌండ్ అండ్ లైట్ సైన్స్ కూడా చెప్పింది అదే కదా. సౌండ్ లైటు లేకుండా శక్తి ఉండదు. దానికి సౌండ్ ఉంటుంది, లైట్ ఉంటుంది. దాన్ని వినగలిగితే, దాన్ని విన్నాడు ఆయన. ఏకాంత నిశ్శబ్ద సంభవనాదంబున సర్వబంధములు దిగ్బంధంబుగా వించి. ఆ నాదం మీదే దృష్టి పెడితే ఏమనిపించింది అంటే బయట వినిపించే శబ్దాలు, బయట కనిపించే స్పర్శలు, బయట కనిపించే రూపాలు, బయట కనిపించే రుచులు, బయట విని ముక్కుకు సోకేటువంటి వాసనలు అన్నీ మిథ్యే, అన్నీ కల్పనే. నాకు అవేవీ సంబంధం లేదు, అనవసరంగా బయటకు వచ్చి బాధపడుతున్నా, లోపలే ఉండొచ్చు నేను. అటువంటి వాడు ఎంత లోపలికైనా వెళ్ళిపోతాడు. తన శరీరంలో తాను లోపలికి వెళ్ళగలిగిన వాడు నీ చీమల దూరణ చిట్టడువులో, కాకుల దూరణ కాడ కారడువులో, నిర్జరారణ్యంలో, కొండల గుహల్లో ఉండడం ఆశ్చర్యమే లేదు. మన శరీరంలో మనం లోపలికి వెళ్ళగలమా? మన ఇళ్లల్లో పోనీ ఖరీదైనటువంటి ఇళ్లల్లో మనం ఉన్నాం కదా, కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కున్నాం కదా, అక్కడైనా ఒక మూల కూర్చుని చేయండి. ఈశాన్య మూల అనకండి, దానికి దేవుడికి ఏం లేదు గొడవ. మళ్ళీ ఇక్కడ వాస్తు పెట్టుకోకండి, పిచ్చాళ్ళమైపోతాం అంతే. ఇంకా ఎక్కడ కూర్చున్నా ఫలిస్తుంది నీ మనస్సు సరిగ్గా ఉంటే. నువ్వు ఈశాన్యం కాదు కైలాసంలో కూర్చున్నా ఫలించేది, ఎందుకంటే నీ మనస్సు అక్కడ లేదు. బస్సు వెళ్ళిపోతుందేమో అని ఉంది అక్కడ కైలాసంలో కూడా మనకి. ఇంకా బస్సే దొరుకుతుంది, భగవంతుడు ఎందుకు దొరుకుతాడు? నువ్వు ఎక్కడ కూర్చున్నావు అనేది ముఖ్యం కాదు, ఇక్కడ ఎలా ఉంది నీ మనస్సు అది ముఖ్యం. దాంట్లో ఆయన సర్వబంధాలు దిగ్బంధం గావించాడు. బయట నాదాలు ఏవి వినలేదు, బయట స్పర్శలు కోరుకోలేదు, బయట రుచులు కోరుకోలేదు. అప్పుడు హృద్రవితేజంబున ఆ నిశ్శబ్దంలోంచి హృదయంలో ఉండేటువంటి ఆత్మజ్యోతి ప్రకాశించింది. ఎల్ల చీకటుల పారంద్రోలుచున్, మొత్తం జీవితంలో వ్యాపించిన చీకట్లన్నీ తొలగిపోయాయి. భిద్యతే హృదయ గ్రంథికి ఛిద్యంతే సర్వ సంశయా క్షీయంతే చాస్య కర్మాణి యస్మిన్ దృష్టే పరావరే అని చెప్పినట్టే ముండకోపనిషత్తులో చెబుతారు ఈ మాట. అది హృదయ గ్రంథి భేదింపబడింది. సిద్ధ్యంతే సర్వ సంశయా, ఇంకేం అనుమానాలు ఏం లేవు, ఇంకా ఎవరిని అడిగేవేం లేకుండా ధర్మ సందేహాల పేరు మీద ఎవడి ప్రాణమో తినక్కర్లేదు. క్షీయంతే చాస్య కర్మాణి, ఇదివరకు పాపకర్మలో పుణ్యకర్మలో చేసినవి ఏమైనా ఉండని అవన్నీ దగ్ధమయ్యాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాక అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టే జ్ఞానం అనే అగ్నిలో అన్ని కర్మలు దగ్ధమైపోయాయి. రుద్రవితేజంబున ఎల్ల చీకటుల పారంద్రోలుచున్ అంటే స్వామి చేరుకున్న స్థితి ఏమిటి? తమసోమా జ్యోతిర్గమయ, చీకటి నుంచి వెలుగులోకి వెళ్ళాడు ఆయన. జ్ఞానరాశి వరింపంగా తపము చేసాను. జ్ఞానరాశి ఆయన్ని వచ్చి వరించింది, ఆయన ప్రయత్నం చేస్తే జరగలేదు, అది గమనించాలి. ఇమే వై శవృణుతే తేన లభ్యక అని కఠోపనిషత్తులో చెబుతారు. నాయమాత్మా ప్రవచనేన లభ్యక న బోధయా నో బహునా శృతేన ఇమే వై శవృణుతే తేన లభ్యక తస్యైష ఆత్మా వివృణతే స్వాం అంటారు. నువ్వు ఎన్ని ప్రవచనాలు విన్నా దొరుకుతుందో దొరకదో చెప్పలేం. దొరి చెప్పేవాడికే దొరుకుతుందో దొరకదో, మీకెక్కడ దొరుకుతుంది? యమేవైష వృణుతే తేన లభ్యక. ఆత్మజ్యోతికి వీడు ఎంచుకోదగినవాడు అనిపించాలి. ఉదయాన్నే మీరు సరస్సుల్లో చూడండి, అనేక రకాల పుష్పాలు ఉంటాయి, పద్మాలే కాదు చాలా ఉంటాయి. చామంతి పూలు ఉండవా, గులాబీ పూలు ఉండవా? కానీ ఉదయాన్నే సూర్యకాంతి పడగానే వికసించేది పద్మం ఒకటే. మిగిలినవి కొన్ని ఆరింటికి, ఐదింటికి, కొన్ని తొమ్మిదింటికి వికసిస్తాయి. కొన్ని కొన్ని అసలే వికసించవు, మన మొహాల్లాగే ఉంటాయి అవి కూడా. జీవితాంతం వికసించవు, ఎప్పుడూ ఏడుపు కొట్టు మొహమే. ఎందుకంటే ఇంకా ఏదో కావాలి. వంద కోట్లు ఉన్నా సరే, వంద ఎక్కడా మా తోడుళ్ళకి రెండు రెండు వందల కోట్లు ఉన్నాయి, వీడు తోడుళ్ళతో పోలికి వీడికి, వాడి వాడు వీడికంటే ముందే పోవచ్చు, అప్పుడు పోల్చుకోడు. ఆయన జాగ్రత్తలు తీసుకోలేదంటాడు. లేదు, ఆ రెండు వందల కోట్ల వల్లే పోయాడు. అదే తీసుకున్న జాగ్రత్త. డబ్బు దగ్గరికి వస్తే నువ్వు పోల్చుకుంటాం. మరి ఇలాంటి ఏడు మొహం ఉన్న చోట జీవితాంతం వికసించదా పద్మం? ఇంకా పద్మం ఒక్కటే ఎందుకు వికసిస్తుంది అంటే సూర్యకిరణం పడగానే తనని తాను వికసించే విధంగా పద్మం తీర్చిదిద్దుకుంది. జ్ఞానకిరణం పడగానే వికసించే విధంగా మన మనస్సును మనం తీర్చిదిద్దుకోవాలి. అదే శిక్షణ, అదే శిక్షణ, ఆధ్యాత్మిక శిక్షణ. నువ్వు తీర్చిదిద్దుకోకపోతే దేవుడి లోపం కాదు, ఇది మన లోపం కింద లెక్క. అలాగ జ్ఞానరాశి వరింపంగా తపంబు చేశాడు ఆయన. అటువంటి మహర్షి కాబట్టి ఎవ్వరు ఏది అడిగినా సరే ఒక్క మొక్కలోనే జవాబు, ఎక్కువ మాట్లాడినా కూడా మాట్లాడలా. ఈ సృష్టి భగవంతుడు ఎందుకు చేశాడండి, ఆయనకి పని ఏమిటి అని అడిగాడు ఒక శిష్యుడు. ఏం చెప్పాడో చూద్దాం. సృష్టి ఎవరో ఒకరు చెయ్యాలి కదా, కర్మ కనపడుతోందంటే కర్త ఉండాలి కదా. అందుకని ఈ సృష్టి భగవంతుడు ఎందుకు చేశాడు అంటే, నీ ముఖం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నువ్వేం చేస్తావు అన్నాడు ఆయన. మహాయోగ మాటలు అలా ఉంటాయి, అంత సూక్ష్మంగా ఉంటాయి. చిన్న ఉదాహరణ, నీ ముఖం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నువ్వేం చేస్తావు? అద్దంలో చూసుకుంటానండి అన్నాడు. భగవంతుడు కూడా తాను ఎలా ఉంటాడో ఓసారి చూసుకోవాలని అనిపించింది, మాయ అనే అద్దంలో చూసుకున్నాడు, అదే ఈ సృష్టి అన్నాడు.